ఈ పైక్లోమ్లో ఉండే టెక్నికల్ వచ్చేసి క్లోథియానైడిన్ 3.5%, అదేవిధంగా ఫైరోఫెక్సిన్ వచ్చేసి మనకు 8% ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు సుమిటోమో కంపెనీ వాళ్ళది. ఇది అన్ని రకాల పురుగు కీటకాలకు అయితే పనిచేస్తుంది. ఇది వచ్చేసి మనకు కీటకాలు పరాగ సంపర్కం చేసుకోకుండా అయితే ఆపడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇది కీటకాల యొక్క నర్వస్ సిస్టమ్ని అయితే డ్యామేజ్ చేసి ఆ కీటకం మళ్ళీ కోలుకోకుండా అయితే చేస్తుంది ఫ్రెండ్స్. ఈ ఈ మూడు కాంబినేషన్లు అయితే మనమైతే స్ప్రేయింగ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. సో దీని యొక్క రిజల్ట్ అనేది మొక్కకు దాదాపు ఒక వారం నుండి 12 రోజుల వరకు అయితే మొక్కకు దీని యొక్క ప్రభావితం అనేది చూపిస్తుంది ఈ మందు యొక్క ప్రభావితం అనేది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. దీని యొక్క రిజల్ట్ అనేది మనకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన